ప్రభావం అని ఆయా కాలంలో వచ్చే ప్రబంధ గ్రంథాల్లో తిరుక్కోష్టియూర్ నంబి ద్వారా మంత్రార్థాన్ని పొందినటువంటి రామానుజులు సౌమ్యనారాయణపురంలో అక్కడ శ్రీ నృసింహస్వామి యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉండగా అనేక దేశాల నుంచి శ్రీ వైష్ణవ స్వాములు వేంచేస్తున్నారు. ఆ సౌమ్యనారాయణ పెరుమాళ్ సన్నిధిలో తెక్కాళ్వార్ సన్నిధి అని ఒక సన్నిధి ఉంది. ఆ తెక్కాళ్వార్ సన్నిధిలో ఘోష నడుస్తూ ఉంది. అప్పుడు రామానుజులు వచ్చారు. అప్పుడు ఈ వైష్ణవ స్వాములు అందరూ ఉండి, ఎవరు మీరు తిరుక్కోష్టియూర్ నంబి వారి దగ్గర మంత్రార్థాన్ని పొందారు కదా, మాకు కూడా అనుగ్రహించండి అని వైష్ణవులు ప్రార్థిస్తే అప్పుడు రామానుజులు వారు అని చెప్పారు. అంతేగాని అంతా వెదజల్లకూడదు. చూడండి, మంత్రం యత్నేన గోపయేత్ గురు ప్రకాశయే ధీమాన్ మంత్రం యత్నేన గోపయేత్ అప్రకాశ ప్రకాశాభ్యాం క్షీయతే సంపదాయుషి అన్నారు. గురువు యొక్క వైభవాన్ని శిష్యుడు నలుదిశలా వ్యాపింపజేయాలి. మంత్రాన్ని ప్రయత్నపూర్వకంగా కాపాడుకోవాలి. అలా చేయకపోతే మన సంపద ఆయుష్ నశిస్తాయి. మరి ఎవరైనా చెప్తారని అట్లా? అలాంటి పరమవైదిక సిద్ధాంతంలో ఉన్నటువంటి భగవద్ రామానుజులు అలా మంత్రాన్ని యోగ్యత ఉన్నవాడికి లేనివాడికి చెప్తారా? కాలక్రమేణా ప్రచారం అయింది కానీ మన ప్రమాణ గ్రంథంలో అలా లేదు. తెర్కాళ్వాన్ సన్నిధి, అక్కడ వైష్ణవ స్వాములు వేంచేసి ఉండగా ఏ ఉత్సవాల్లో? శ్రీ నృసింహస్వామి యొక్క ఉత్సవాల్లో అప్పుడు వారు ప్రార్థిస్తే చెప్పారు. కాబట్టి భగవద్ రామానుజుల వల్లనే మనం ఏడు కొండల పైన వేంచేస్తున్న స్వామి శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి అని తెలుసుకోగలిగామని ఆచార్య వైభవాన్ని అన్నమాచార్య స్వామి గతులన్నీ ఖిలమైన దాంట్లో అద్భుతంగా సేవించారు.
ఆచార్యః ప్రాణానాయమ్య పూర్వోక్తే మంగళవిశేష విశిష్టాయ అస్యాం శుభ విధౌ యథా సంకల్పిత తిరుకల్యాణ మహోత్సవారాధన కర్మణి అనంతాశ్రమాధికారి యోగ్యతా సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. విష్ణోరరాటమసి ప్రభిమంత్ర్య ఓం విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణు శ్రోత్రే స్థో విష్ణు శోడసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. తతః షోడశోపచారాన్ కృతేన కుర్యాత్. మంగళ నీరాజన దీపం సందర్శయామి. వాద్యం. ఓం మానోహింసీ జాతవేదోగామస్వం పురుషం జగత్ వెంకటేశ్వర భగవానుకి. స్వామి ఇప్పటి వరకు కూడా బ్రహ్మచారిగా ఉంటూ ద్వితీయ యజ్ఞోపవీతాన్ని స్వామి పొందుతున్నారు. అంటే వివాహంలోకి అడుగుని ప్రవేశించి వివాహాన్ని చేసుకోవడానికి గానుగా రెండవ యజ్ఞోపవీతాన్ని స్వామి ధరిస్తున్నాడు. ఆ యజ్ఞోపవీతాన్ని అందరికీ కూడా దర్శింపజేస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
గోవింద ఓం యజ్ఞోపవీతం బలమం పవిత్రం ప్రజాపతి యస్సహజం పురస్తా. చక్కగా అందరూ చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలి. యజ్ఞోపవీతం బలమస్తుతే. ఓం యజ్ఞోపవీతం బలమం పవిత్రం ప్రజాపతి యస్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రయం ప్రజమంత శుభ్రం యజ్ఞోపవీతం యజ్ఞోపవీత దేవత శుభముహూర్తో అస్తు తథాస్తు. దేవాయ పురాచమనీయాని దత్వా. స్వామికి ఒకసారి అర్ఘ్యపాద్య ఆత్మనాథుల్ని అందజేస్తూ.